అందరికీ నమస్తే అండి. మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి ఒక లేఖ రాశారు. తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి వాడారు, జంతు కొవ్వు వాడారు, నిషేధిత పదార్థాలు వాడారు అనే ఆరోపణలు, ప్రాథమిక ఆధారాలు బయటపడిన నేపథ్యంలో, వైసీపీ రాజకీయంగా బాగా ఇరుక్కుపోయిన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు అప్రమత్తమయ్యి తను 8 పేజీల లేఖను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి రాశారు. సో ఆ లేఖలో ఆయన అనేక అంశాలు పేర్కొన్నారు. సో ఆ లేఖ మేబీ చూసే ఉంటారు, ఆయన సోషల్ మీడియా ఖాతాల్లో ఉంది, చూడండి. ఇదిగోండి, To Shri Narendra Modiji, I'm writing this letter to draw your kind attention to the outrageous developments in the state of Andhra Pradesh. Attempts are being made by the Chief Minister Mr. Chandrababu Naidu to irreparably tarnish the sanctity, integrity and reputation of Tirumala Tirupati Devasthanams. Lord Venkateshwara has crores of Hindu devotees not just in India but across the globe, and if the delicate situation is not handled carefully, these lies could precipitate a widespread agony having far-reaching consequences on various fronts అని చెప్పి ఒక సుదీర్ఘమైన లెటర్ రాసుకొచ్చారు, 8 పేజీలు. సో దీనిలో ఆయన ప్రధానంగా పేర్కొన్న అంశాలు ఏమిటంటే, ప్రధానంగా ఆయన ఏ ఏ అంశాలు పేర్కొన్నారంటే, ల్యాబ్ రిపోర్టు 2 నెలలు బయట పెట్టలేదు అనే అంశాలు, 2 నెలలు బయట పెట్టలేదు అనే అంశాలు, అలాగే నెయ్యి క్వాలిటీ పరీక్షలు మేము చేశాము, పరీక్షలు మేము బాగానే చేశాము అనే అంశాలు, అలాగే గతంలో 2014 2019 మధ్యలో కూడా ఈ కేఎంఎఫ్ నెయ్యి వాడలేదు, నందిని నెయ్యిని వాడలేదు, వాళ్ళు కూడా వాడలేదు అనే అంశాలు, అలాగే ఈ అంశాలతో పాటు ఎన్డీడీబీ రిపోర్టు ఇచ్చిన అంశాలను ఒకటి పెట్టారు. తర్వాత ఇదంతా కూడా 100 రోజుల పాలనను డైవర్ట్ చేయడానికి కొన్ని పథకాలు వీళ్ళు చేయలేదు, 100 రోజుల పాలనను డైవర్ట్ చేయడానికి అని చెప్పే అంశాన్ని కూడా అక్కడ ప్రస్తావించారు. అలాగే అంటే ఇతర అంశాలన్నీ కూడా ప్రస్తావించారనమాట. సో తిరుమల తిరుపతి దేవస్థానం కోట్లాది మంది భక్తులు విశ్వాసపాత్రమైనది, భక్తుల మనోభావాలు దెబ్బతింటున్నాయి, దీని మీద మీరు కల్పించుకోవాలి, చేయని తప్పుకు రాద్ధాంతం చేస్తున్నారు, చాలా పెద్ద గొడవ చేస్తున్నారు, ఇదంతా కూడా తప్పు, ఇదంతా కూడా అనైతికం, సో దీనిలో చాలా అనుమానాలు ఉన్నాయి, అది ఇదని చెప్పి రాశారు. ఓ పెద్ద వార్త, మీరు కావాలంటే ఆయన ఏం మాట్లాడారు ఏంటనేది సాక్షిలో కూడా వచ్చింది, ఏ ఏ అంశాలు మాట్లాడారు అనేది రాయొచ్చు. అయితే దీనిలో కొన్ని అభ్యంతరకరమైన అంశాలు ఉన్నాయి. ఇదిగోండి, కొన్ని అభ్యంతరకరమైన అంశాలు ఉన్నాయి.
ప్రజల దృష్టి మరల్చడానికే కల్తీ నెయ్యి తయారీలో వాడలేదు, స్వచ్ఛమైన ఆవు నెయ్యి ముడి సరుకులే కొనుగోలు చేశాం, నిర్ధారించుకోకుండా ఆరోపణలు చేశారు. టీడీపీ హయాంలో కూడా కేఎంఎఫ్ సరఫరా చేయలేదు, టీటీడీ బోర్డు స్వతంత్ర బోర్డు సంస్థ అని చెప్పి భక్తుల మనోభావాలకు తీవ్ర విఘాతం. ఈ అంశాలన్నీ రాస్తూ రాస్తూ ఆయన దీనిలో బీజేపీ సభ్యులు కూడా చాలామంది ఉన్నారు అనే అంశాన్ని కూడా ప్రస్తావించారు. గత టీటీడీ బోర్డులో మా వాళ్ళతో పాటు మీ పార్టీ నాయకులు కూడా సభ్యులుగా ఉన్నారు అనే అంశాన్ని చేర్చారు. అంటే ఒకవేళ మేము ఇరుక్కుపోతే మాతో పాటు మీరు కూడా ఇరుక్కుంటారు అని అర్థమా? అలా వాళ్ళని బీజేపీ వాళ్ళని కూడా ఇరికించడమా? ఒకవేళ మేము ఇరుక్కున్నాం అనుకోండి, మీ వాళ్ళు కూడా ఇరుక్కుపోతారు. మీరు చెప్పిన వాళ్ళకే చాలామందికి పదవులు ఇచ్చాం అంటే ఈ పాపంలో మీకు కూడా వాటా ఉంది కాబట్టి మీరు దీనిలో కల్పించుకోవాలి అని బహుశా ఆయన గుర్తు చేయడం కావచ్చు. ఆ కోణంలో కూడా ఆలోచించవచ్చు, తప్పేముంది. ప్లస్ ఇంకో అభ్యంతరం ఏంటంటే, ఇప్పుడు ప్రధానమంత్రి స్థాయిలో లేఖ రాసినప్పుడు సిబిఐ విచారణ చేపించండి అనే అంశాన్ని రాయొచ్చుగా. ఆయన సిబిఐ విచారణ కోరలేదు, కేవలం తప్పు జరగలేదు, తప్పు జరగలేదు, తప్పు జరగలేదనే చెప్తున్నారు తప్ప ఇంత పెద్ద ఆరోపణ వచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం సిట్ ఎంక్వైరీకి వేసినప్పుడు మాకు సిట్ వద్దు, రాష్ట్ర ప్రభుత్వ పోలీసుల మీద నాకు నమ్మకం లేదు, సో సిబిఐ ఎంక్వైరీ వేయండి అని కోరచ్చు. లేదా సిబిఐ కూడా వద్దు, ఇతర రాష్ట్రాల పోలీసులతో దర్యాప్తు చేయించండి అని కూడా కోరచ్చు. లేదా సిట్టింగ్ జడ్జి లేదా విశ్రాంత న్యాయమూర్తి, సిట్టింగ్ జడ్జి లేదా విశ్రాంత న్యాయమూర్తి ఒక కమిటీ వేసి మీరే పర్యవేక్షించండి దర్యాప్తును అని కూడా కోరవచ్చు. అలా ఏ అంశాలు ఆయన కోరల. అంటే తప్పు మీద దర్యాప్తు చేయమని అడగల, దర్యాప్తు చేయమని అడగకుండా తప్పు జరగలేదు అని ఆయనకు ఆయనే ఒక తీర్పు ఇచ్చేసి రాశారు. ఆయనకు ఆయనే ఒక తీర్పు, ఒక స్పష్టత ఇచ్చేసి రాశారనమాట. సో తప్పు జరగలేదు, ఒకవేళ వాళ్ళేమో జరిగిందని ఆరోపిస్తున్నారు, మాతో పాటు మీ వాళ్ళు కూడా ఉన్నారు, ఎక్కువ మంది బీజేపీ సభ్యులే ఉన్నారు, ఎక్కువ మంది బీజేపీ వాళ్ళకే టీటీడీ బోర్డు సభ్యులుగా ఇచ్చాం, మీరు సూచించిన వాళ్ళకే ఇచ్చాం, కాబట్టి అందరూ కూడా ఇరుక్కుపోతారు అనేటట్టు వాళ్ళకు ఒక చొరక పెట్టారనమాట. అంటే చాలా విడ్డూరంగా అనిపించింది నాకైతే. అంటే నేనేమనుకుంటున్నానంటే ఆయన తప్పు జరగలేదని చెప్తూనే, కానీ ప్రభుత్వం ఇలా చెప్తోంది కాబట్టి, ఒక సీఎం స్థాయిలో ఇలా అంటున్నారు కాబట్టి, రాష్ట్ర ప్రభుత్వం విచారణకు కూడా సిద్ధమవుతుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వ విచారణ వద్దు, కేంద్ర ప్రభుత్వ స్థాయిలోనే విచారణ జరిపించండి, సిబిఐతో విచారణ జరిపించండి, మీ చేతుల్లోనే ఉంది. అలాగే ఇతర రాష్ట్రాల పోలీసులను తీసుకొచ్చి విచారణ జరిపించండి, లేదా సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపించండి అని కోరవచ్చు. అందులో సహేతుకమైన డిమాండ్ అది. సో కానీ అలా కోరలేదు. సో అందులో కొన్ని కొన్ని కొంత తేడా ఉందన్నమాట లెటర్లో. సో మరి దీనివలన ఏంటంటే, అంటే మీ వాళ్ళే ఉన్నారు అని చెప్పడం వలన నరేంద్ర మోదీ గారు ఈగో హర్ట్ అయితే ఏంటి, మా వాళ్ళు ఉన్నారని ఇతను ఏంటి నన్ను బెదిరిస్తున్నాడా, మా వాళ్ళని కూడా బుక్ చేసేస్తానని అని వాళ్ళు ఆలోచిస్తే బీజేపీ వాళ్ళు, సో దేనికైనా దారితీయచ్చు. ఆ లేఖలో పేర్కొన్న అంశాలు దేనికైనా దారితీయచ్చు. దాని బదులు అయితే లేఖ రాయడాన్ని ఇక్కడ తప్పు పట్టట్లేదు, కానీ దానిలో విచారణ కోరలేదనేది అభ్యంతరకరం, ఆశ్చర్యకరం. విచారణ కోరితే బాగుండేది. సో అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినా ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేస్తారంటారు. మరి ఎందుకో ఈ విషయంలో ఇట్లా జరిగిందనమాట. Thank you.